జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక విషయంలో పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటా. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటా. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్గా గెలుపొందిన శ్రీమతి సమీళ్ళవాణి, శ్రీమతి అడవాల జ్యోతి పేర్లను చైర్పర్సన్ అభ్యర్థులుగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ప్రతిపాదించానని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ వెల్లడించారు. ఆదివారం హైదరాబాద్ నుండి జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్గా గెలుపొందిన అభ్యర్థులతో కలిసి జగిత్యాల మీడియాకు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో చైర్పర్సన్ అభ్యర్థులకు సంబంధించిన అంశంపై తన నిర్ణయాన్ని స్పష్టం చేశారు. వీరిద్దరికీ కాంగ్రెస్ పార్టీతో పనిచేసిన అనుబంధం ఉందని, ఇద్దరు బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆడబిడ్డలన్నారు. జగిత్యాల మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహించానని స్పష్టం చేశారు. అలాగే తన రాజకీయ ప్రత్యర్థి అయిన జీవన్ రెడ్డి మాత్రం కాంగ్రెస్ కండువా వేసుకోకుండా ఇండిపెండెంట్ అభ్యర్థుల తరఫున ప్రచారం చేశారని పేర్కొన్నారు. తమది మొదటి నుండి కాంగ్రెస్ కుటుంబమేనని, మా తాతలు కాంగ్రెస్ నుండి ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా పనిచేశారని అన్నారు. జగిత్యాల పట్టణ నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్లో పనిచేస్తున్నానంటూ మున్సిపల్ ఎన్నికల సమయంలో జగిత్యాలలో జరిగిన పరిణామాలన్నీ ఇన్ఛార్జి బసవరాజు సారయ్య అధిష్టానానికి నివేదికలు పంపించారని వివరించారు. కాగా సోమవారం రోజు జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటారని స్పష్టం చేశారు. తాను సూచించిన ఇద్దరిలో ఎవరినో ఒకరిని ఎంపిక చేస్తారన్న నమ్మకం తనకు ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పేర్కొన్నారు.
వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా జగిత్యాల అత్యంత పురాతనమైన మున్సిపాలిటీ దాదాపు తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఓట్లతోటి యాభై డివిజన్లతోటి జగిత్యాల మున్సిపాలిటీ ఉన్నది. ఆ సందర్భంలో నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ముప్పై మంది అభ్యర్థులకు గాను బీఫామ్స్ ఇవ్వడం జరిగింది. అందులో పన్నెండు మంది అంతకుముందు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వారు ఉన్నారు. మరి ఒక బాధ్యునిగా జగిత్యాల అభివృద్ధి లక్ష్యంగా చేసుకుని ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అధికారులందరితో సమన్వయం చేసుకుంటూ, స్థానిక నాయకత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీపై పోటీ చేసిన అభ్యర్థులకు సపోర్ట్ చేయాలని చెప్పి నాకు ఇచ్చిన ముప్పై మంది కాకుండా మరి సీనియర్ నాయకులు, నా రాజకీయ ప్రత్యర్థి అయిన వారికి కూడా ఒక ఇరవై బీఫామ్ ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా ఒక డివిజన్ తప్ప దాదాపు నలభై తొమ్మిది డివిజన్లో నేను నా వంతుగా ప్రచారం చేయడం కావచ్చు, వివిధ రకాల సహాయం చేయడం జరిగింది.
మరి నాకు ఇచ్చిన ముప్పై బీఫామ్లో పద్నాలుగు మంది కాంగ్రెస్ పైన, చేతిగుర్తు పైన, ఒక నలుగురు రెబల్గా కూడా గెలవడం జరిగింది. జగిత్యాలలో రెబల్స్ ఎక్కువ రావడానికి కారణం ప్రధానంగా ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ ప్రచారం చాలా తక్కువ రోజులు ఉంటుంది. కానీ నామినేషన్ల పర్వం, స్క్రూటినీ, దాంతో పాటుగా విడ్రాలకు మూడు రోజులు ఉంటాయి. ఇవి ఏడు రోజులు, ప్రచారానికి ఐదున్నర రోజులు ఉంటాయి. తర్వాత ఒక రోజున్నర మన ప్రిపరేషన్ ఉంటుంది. మరి ఈ సందర్భంలో జగిత్యాలలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా అభ్యర్థుల లిస్టు అధిష్టానం నుండి మూడవ తేదీన అంటే విడ్రాల్ నాడు పది గంటల సందర్భంలో మా జిల్లా అధ్యక్షుని ద్వారా మాకు అందడం జరిగింది. తద్వారా నాకు ఇచ్చిన ముప్పై స్థానాలలో అప్పటికే పోటీలు ఉండి దాదాపు ఆరు రోజులుగా ప్రచారం ఉన్నవాళ్ళు అప్పటికప్పుడు ఒక గంట లోపల విత్డ్రా చేసుకోమంటే రకరకాల కారణాల వల్ల పోటీలు ఉండి నలుగురు రెబల్స్ గెలిచారు. నేను ఆ నలుగురు కూడా ప్రచారం చేయలేదు. పూర్తిగా ప్రభుత్వ పక్షాన ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చేసినాను. మరి అక్కడ చూస్తే సీనియర్ నాయకులు కండువాలే మార్చేసారు. మూడు రంగుల కండువా తీసేసి పచ్చ కండు వేసుకొని చేతు గుర్తున్న వాళ్ళకి ఎవరు కూడా ప్రచారం చేయకుండా కాంగ్రెస్ పార్టీ రెబల్స్ గా గతంలో జెండా మోసింది అనుకుంటూ మొత్తం ఒక ముప్పై వార్డులలో అదే ప్రచారం చేసింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో పద్దెనిమిది మంది గెలిచి రావడం, ఆ తర్వాత ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళు వివిధ పార్టీ నుంచి కొన్ని రెబల్స్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమనే ఆలోచనతో మరి ఈరోజు నాతో కలిసి ఈరోజు ఉండడం జరిగింది. మరి రేపు మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ ఉన్న సందర్భంలో నేను కూడా సీనియర్ కాంగ్రెస్ కుటుంబానికి సంబంధించిన సమిండ్ల శ్రీనివాస్ రెండు వేల ఐదులో కౌన్సిలర్గా ఉండి, తర్వాత వారి సతీమణి రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ నుండి, మొన్న రెండు వేల ఇరవై ఆరులో కాంగ్రెస్ నుంచి గెలిచింది. మంచి విద్యావంతురాలు. రెండవ అభ్యర్థిగా ఎన్ఎస్యూలో పనిచేసి కాంగ్రెస్ కౌన్సిలర్గా రెండు వేల పద్నాలుగులో ఉన్న తమ్ముడు లక్ష్మణ్ సతీమణి అడవాల జ్యోతి వారు కూడా రెండు వేల పంతొమ్మిదిలో కౌన్సిలర్గా కొద్ది సమయం మున్సిపల్ చైర్మన్ ఉండి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో కాంగ్రెస్ నుంచి గెలిచింది. అంటే నేను ప్రతిపాదించే లేదా మిగతా ఇక్కడ చాలా మంది మెజారిటీ ముప్పై మంది పైన, యాభైకి ముప్పై మంది పైన ప్రతిపాదించే అభ్యర్ కౌన్సిలర్ అభ్యర్థులు గెలిచిన వారు గెలిచిన వారు గెలిచిన వారు కూడా ఈ రెండు పేర్లనే సూచించడం జరుగుతుంది. నేను కాంగ్రెస్ అధిష్టానానికి, గౌరవ ముఖ్యమంత్రి మున్సిపల్ శాఖ మంత్రి గారు కాబట్టి వారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఇద్దరు విద్యావంతులు, గతంలో కాంగ్రెస్ కౌన్సిలర్లుగా వారి భర్తలు పనిచేసిండ్రు, వాళ్ళ కుటుంబాలు కూడా పనిచేసినాయి. వీరు కూడా ఇప్పుడు కాంగ్రెస్ బీఫామ్ పైన గెలిచారు కాబట్టి ఈ ఇద్దరిలో ఒకరి అభ్యర్థిత్వం ప్రకటించాల్సిందిగా విన్నవించుకున్నాను. మరి నా ప్రత్యర్థి జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు పదే పదే మీడియాలో ఏదో అన్యాయం జరుగుతుందని మాట్లాడుతూ ఉన్నారు. మరి మొదటి నుంచి మా తాతల నుంచి కూడా కాంగ్రెస్ కుటుంబం, దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీడియా మిత్రులు అందరూ కూడా తెలుసు. మా తాతలు వారందరూ కూడా ఎంపీలుగా, మంత్రులుగా పనిచేసిండ్రు. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలవడం, గత సంవత్సరంన్నర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. అదే నిబద్ధతతోటి మన కాంగ్రెస్ బీఫామ్ పైన కూడా పోటీ చేసిన వాళ్లకు నేను సపోర్ట్ చేయడం జరిగింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థులు వాణి గారు కావచ్చు, జ్యోతి గారిని మున్సిపల్ పీఠంపై ఉంచాలని వారి నేతృత్వంలోనే నేను, ముఖ్యమంత్రి గారు, అధికారులు, మంత్రులు అందరి సహకారంతో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మన జగిత్యాల జిల్లా మంత్రివర్యులు, అట్లే డిసిసి అధ్యక్షులు మిత్రులు నందయ్య గారు అందరం కలిసి కూడా జగిత్యాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎన్నికల పర్యవేక్షణగా గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు మాజీ మంత్రులు బసవరాజ్ సారయ్య గారు కూడా పంపడం జరిగింది. వారు కూడా జగిత్యాలలో జరిగిన అన్ని విషయాలు కూడా, ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడున్న కాంగ్రెస్ లో అత్యంత సీనియర్ వారే. ఎనభై ఒకటిలోనే కాంగ్రెస్ కౌన్సిలర్, అప్పటి నుంచి చాలా డిసిసి అధ్యక్షులుగా, మాజీ మంత్రిగా, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. వారు పర్యవేక్షణగా ఉన్నారు. వారు కూడా నివేదికలు పంపించారు కాబట్టి తప్పకుండా ఇక్కడ అభ్యర్థిత్వం ఫైనల్ అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇక రాయికల్ విషయానికి వస్తే ఇంకో మున్సిపాలిటీ, అక్కడ మెజారిటీ బీఫామ్లు జీవన్రెడ్డి గారి వర్గానికి వచ్చినాయి. జీవన్రెడ్డి గారి వర్గానికి చెందిన వారే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, వారికి కూడా బీఫామ్ వచ్చింది. కానీ వారు మరి ఇంకొక అభ్యర్థి ఇద్దరు కూడా మొదటి రోజే నామినేషన్ వేసి విడ్రా చేసుకున్నారు. దాని ద్వారా అక్కడ కాంగ్రెస్ చాలా వెనుకబడ్డది. అయినా కానీ అక్కడ ముగ్గురు కాంగ్రెస్ నుంచి గెలిచిండ్రు, ఒకరు రెబల్గా గెలిచిండ్రు. మరి అక్కడ పరిస్థితి కొంత బాగాలేదు. కానీ జగిత్యాల మున్సిపాలిటీలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రభుత్వంతో అనుకూలంగా ఉండే మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిని, ఎందుకంటే మహిళా బీసీ మహిళా అభ్యర్థిని అయితే అని చెప్పి భావిస్తూ, మరి ఈ సందర్భంలో మా సమీల వాణి గారు మున్నూరు కాపు సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గానికి చెందిన ఆడబిడ్డ, అట్లనే జ్యోతి గారు వారు కూడా పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఆడబిడ్డ. వీరిద్దరిట్లో ఎవరైనా ఒకరిని సెలెక్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. అల్టిమేట్ గా పార్టీ పెద్దలకు, ముఖ్యమంత్రి గారికి మా నిర్ణయాన్ని మా మా విజ్ఞాపన చేస్తా ఉన్నాం. వారి నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం.